మీరు ఒంగోలు బలరాం కాలనీ నుంచి సహోదరి రావడం జరిగింది. ఈమెకి క్యాన్సర్ ఉంది, శరీరంలో చాలా బలహీనతలు ఉన్నాయి. ఎడమ చెయ్యి కాలు లాగేస్తున్న పరిస్థితి, చెయ్యి ఎత్తలేని పరిస్థితి. ఆ టైంలో వీరు టీవీలో ప్రసారం అవుతున్నటువంటి దైవజనులు Kreesthu rayabari గారి ద్వారా ప్రకటించబడుతున్నటువంటి దేవుని సందేశాన్ని విన్నారు. ఆ విన్న మాటలు ఈమెకి ఎంతగానో బలాన్ని ఇచ్చాయి. ఆ మాటల ద్వారా ఎంతగానో ఓదార్పు పొందుకొని ఆఖరిలో దైవజనులు చేస్తున్న ప్రార్థనలో ఏకీభవించి నీళ్లు నూనె దగ్గర పెట్టుకొని విశ్వాసం ఉంచి ఆ పదార్థాలు వాడడం జరిగింది. అవి వాడిన తర్వాత నా ఆరోగ్యం కుదుటపడింది. నేను అనుకున్నాను, ఒంగోలు వస్తున్నారు దైవజనుడు, మరి ఆయన వస్తున్న ఆ స్థలంలో కనపడి దేవుడు నాకు స్వస్థతనిచ్చి లేవనెత్తితే అక్కడికి వెళ్ళి సాక్ష్యం పంచుకుంటాను, నేను ఏదైతే తీర్మానం చేసుకున్నానో ఆ విషయాన్ని గురించి అని చెప్పేసి జయమ్మ గారు ఇంటి వద్ద టీవీ చూస్తూ తీర్మానం చేసుకున్న ఆ తీర్మానం ప్రకారంగా దేవుడు వారికి స్వస్థతనీయగా ఈ రోజున మన మధ్యకు వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
పేరు ఆనందకుమారి. మా గ్రామము నరుకులపాడు గ్రామము. రెండు వేల పదహారులో నేను సిలువ పండుగకి ఇక్కడ రావటం జరిగింది. అప్పుడు నేను ప్రెగ్నెన్సీగా ఉండ ఆరో నెల గర్భవతిని. అయితే టీవీలో చూసి సిలువ పండగలకు వెళ్తే మూడు కోరికలు నెరవేరుతాయని అయ్యగారు చెప్పడం జరిగింది. ఆ వాక్యం నేను విని నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు ఆడపిల్లల తర్వాత గర్భిణీ వచ్చిందండి. నాకు ఖచ్చితంగా నాకు బాబునే ఇస్తాడు దేవుడు అని నమ్మకంతో విశ్వాసంతో నేను సిలువ పండగలకు వచ్చాను. ఎంతోమంది అన్నారు, నీకు మళ్ళీ అమ్మాయి పుట్టుద్ది, మీ అత్తకు ఆడపిల్లలే, నీ అమ్మకు ఆడపిల్లలే, నీకు మగపిల్లోడు పుట్టడు. వాళ్ళే మాటలేని మా అత్తయ్య గారు గర్భిణీ తీసేపిద్దాం, ఎందుకులే అమ్మ నీకొద్దు అని మా అత్తయ్య గారు అంటం జరిగింది. అయినా నేను ఎవరి మాట ఏం లేదు, నేను నమ్మకంతో విశ్వాసంతో నేను దేవుడి మీద ఆధారపడి నేను ఉన్నాను. నాకు దేవుడు మగబిడ్డనిచ్చాడు. రెండు వేల పదహారు నుండి కూడా ఇప్పటి వరకు రాలేకపోతున్నా. ఆయన ఏమీ లేని స్థితిలో దేవుడు అనుకోని రీతిగా నన్ను ఈ మందిరానికి నడిపించిన దేవాది దేవుడికి నా వందనములు. సాక్ష్యానికి సమయం ఇచ్చిన అయ్యగారికి నా నిండు వందనాలు.
ఈ సహోదరి పేరు దేవి. ఈమె తాడేపల్లి గుడి నుంచి రావడం జరిగింది. ఈమె సాక్ష్యం ఏంటంటే, వీళ్ళ కుమారుడు మే నెలలో పడిపోవడం జరిగిందట. పడిపోతే ఎడమ చెయ్యి విరగడం జరిగింది. దానికి ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. ఆపరేషన్ చేసిన తర్వాత మరలా కొద్ది రోజులకి పిల్లాడు నొప్పి అని చెప్పి అంటుంటే మరలా హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. హాస్పిటల్కి తీసుకువెళ్తే వాళ్ళు ఏమన్నారంటే డాక్టర్లు, జాయింట్ దగ్గర మళ్ళీ ఎముక పెరుగుతుంది, దానికి మరలా ఆపరేషన్ చేయాలని చెప్పేసి ఆ డాక్టర్లు చెప్పారట. అప్పుడు తల్లిగా ఈమె కంగారు పడిపోయింది. మొన్ననే ఆపరేషన్ చేశారు, మరలా ఆపరేషన్ అంటున్నారు, నా బిడ్డ చేతికి ఏమవుతుందో, సరిగ్గా పనిచేస్తుందో లేదో అని భయపడిపోయి అప్పుడు ఎవరో చెప్పగా ఈయన ఈ Addada స్వస్థతశాలకి ఈ కుమారుని తీసుకుని రావడం జరిగిందట.
వచ్చి దైవజనులు Kreesthu rayabari అయ్యగారికి ఈ పిల్లాడి పరిస్థితిని చెప్పడం జరిగింది. అప్పుడు దైవజనులు, అమ్మ భయపడకు, నేను ప్రార్థన చేస్తాను, మరలా ఆపరేషన్ పడుకోకుండానే దేవుడు నీ బిడ్డకి స్వస్థతనిస్తాడని చెప్పేసి ప్రార్థన చేయడం జరిగింది. ఆశ్చర్యకరుడైన దేవుడు ఎప్పుడైతే దైవజనులు ప్రార్థన చేశారో ఆ నొప్పి అనేది లేకుండా పిల్లాడు ఆరోగ్యంగా ఉన్నాడు. అప్పుడు మరలా అదే హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. తీసుకువెళ్తే ఎవరైతే ఆపరేషన్ చేయాలన్నారో వాళ్ళు చూసి అంతా బాగానే ఉందమ్మా, ఆపరేషన్ అక్కర్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందట. దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో June నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటల నుండి జరుగును. స్థలం Y M S function hall, Sandhya hospital ఎదురుగా, ఐడిపిఎల్ కాలనీ, గుట్ట రోడ్, బాల్నగర్.
గుంతకల్లులో June నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో June నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో June నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.